వెల్కమ్ మీరు ఫోటోలు చూసిన ఆవిడ పేరు తిను విజయవాడలో ఉంటారు అడుగులు వయస్సు కనపడదు మంచి పర్సనాలిటీ ఫిజిక్ ఉంటుంది సన్నగా రాజుకుగా ఉంటారు అనిత గారి ప్రొఫైల్ గురించి తెలుసుకోబోయే ముందు మీకు ప్రొఫైల్ నచ్చితే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి ఈ వీడియోకి లైక్ టార్గెట్ ఎనిమిది చూద్దాం మంది లైక్ చేస్తారో మరిన్ని ప్రొఫైల్స్ కోసం ఛానల్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి కొత్త ప్రొఫైల్స్ నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి ఇక అనిత గారు హౌస్ వైఫ్ గా ఉంటున్నారు అనిత గారికి ఒక ఇరవై వేలు రిమ్స్ కూడా వస్తాయి భర్త అనారోగ్యంతో చనిపోయారు అనిత గారికి ఒక అమ్మాయి తనకు వాళ్ల అన్నయ్య వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు అమ్మాయి ప్రస్తుతం విదేశాల్లో ఉంటుంది అనిత గారికి సొంత ఇల్లు ల్యాండ్స్ ఉన్నాయి మంచి డబ్బు ఆస్తి అన్ని ఉన్నాయి ప్రస్తుతానికి అనిత గారు విజయవాడలో సొంత ఇంట్లో ఉంటున్నారు దగ్గరలో వాళ్ళ అన్నయ్య వాళ్లు ఉంటున్నారు అందుకు వాళ్ల దగ్గరలో ఉంటున్నారు ఎప్పుడో నెలకు ఒకసారి వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు ఏడాదికి ఒకసారి అమ్మాయి వాళ్ళు వచ్చి వెళ్తారు అనిత గారికి తోడుగా వాళ్ళ రెంట్ వాళ్ళు ఉన్నారు పది మనిషి ఉన్నారు ఇలా ఎన్ని రోజులు ఉన్న తనకు నచ్చడం లేదు ఒకరు తోడు ఉండాలి అని కోరుకుంటున్నా అంటున్నారు ఒక మంచి ప్రేమ గలవారు కావాలి అంటున్నారు తనలో తన మనసులో ఒక మంచి వారి కోసం ఎదురు చూస్తున్నా అంటున్నారు నచ్చితే వచ్చి తనతోనే తన ఇంట్లో తనతో ఉండవచ్చు అంటున్నారు భర్త లేనప్పటి నుండి ఇంట్లోనే ఉంటున్నా చాలా కోల్పోతున్నా అంటున్నారు తన కోసం వచ్చేవారు ఎలా ఉన్నా పర్లేదు కానీ కొంచెం సన్నగా ఉండాలి అంటున్నారు ఎలాంటి అలవాట్లు ఉండకూడదు డబ్బు జాబ్ తో పనిలేదు ప్రేమగా చూసుకుంటే జీవితాంతం వదులుకోను అంటున్నారు డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటా అంటున్నారు వయసు నలభై నుండి యాభై లోపు ఉండాలి అంటున్నారు వచ్చే వారి కోసం వెయిట్ చేస్తున్నా అంటున్నారు ఇది అనిత గారి ప్రొఫైల్ ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే క్రింద ఇచ్చిన ఇమెయిల్ కి మెయిల్ చేయండి ప్రొఫైల్ నచ్చితే కామెంట్ లో తెలియజేయండి లివింగ్ రిలేషన్ కోసం పెళ్లి కోసం చూస్తూ ఉంటే మరి ఎన్నో ప్రొఫైల్స్ మన ఛానల్లో ఉన్నాయి మీకు నచ్చిన సంబంధం మీరు సెట్ చేసుకోవచ్చు దయచేసి ఎవరికి పడితే వారికి డబ్బులు ఇచ్చి మోసపోకండి లివింగ్ రిలేషన్ తో చాలా మోసాలు జరుగుతాయి జాగ్రత్త ఉండండి లివింగ్ రిలేషన్ తో ఫ్యామిలీస్ దూరం చేసుకోకండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ ని రెగ్యులర్ ఫాలో అవ్వండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్